45 రోజుల పాటు భక్తజన సంద్రమైన ప్రయాగ్రాజ్ మహాకుంభమేళా అధికారికంగా ముగిసినప్పటికీ భక్తుల రాక మాత్రం కొనసాగుతోంది. భారీ సంఖ్యలో కుంభనగర్ చేరుకుంటున్న భక్తులు గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగమంలో స్నానాలాచరిస్తున్నారు. పెద్ద సంఖ్యలో తీరంలో పూజలు నిర్వహిస్తున్నారు. మహాకుంభమేళాలో 66 కోట్ల 21 లక్షల మందికి పైగా భక్తులు పుణ్యస్నానాలు చేశారని బుధవారం ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ ప్రకటించారు. జనవరి 13న పౌష్ పూర్ణిమతో మొదలైన మహాకుంభమేళా ఫిబ్రవరి 26న మహాశివరాత్రి పర్వదినాన అధికారికంగా ముగిసింది. మహాకుంభమేళా సందర్భంగా ప్రయాణికుల రాకపోకలకు ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేసిన ప్రయాగ్రాజ్ రైల్వే స్టేషన్ సిబ్బందిని, రైల్వే అధికారులను రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అభినందించారు. ప్రయాగ్రాజ్ రైల్వే స్టేషన్కు చేరుకున్న ఆయన ప్రధాని నరేంద్ర మోదీ, ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్కు ధన్యవాదాలు తెలిపారు. వారి వల్లే మహాకుంభమేళా విజయవంతమైందని చెప్పారు. కుంభమేళా కోసం 13,000 రైళ్లను నడపాలని ప్రణాళిక రచించామన్న వైష్ణవ్ భక్తుల రద్దీకి అనుగుణంగా 16,000కు పైగా నడిపినట్లు చెప్పారు. ప్రధాని దిశానిర్దేశం మేరకు ప్రయాణికులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడగలిగామని సంతోషం వ్యక్తం చేశారు. ఈ అనుభవాలను పూర్తిగా విశ్లేషించి రైల్వే మాన్యువల్లో మార్పులు చేశామని చేస్తామన్నారు.